ఎవరన్నా పెంచినప్పుడు కొంచెం
9,999 చెప్పు.
లలి పాట 9,100 అండి. భవానీ గారి పాట 9,500.
9,000.
లావేటి సత్యనారాయణ గారి పాట 10,000.
లాస్ట్ ఇయర్ అందుకే ఓకే ఇచ్చే మూడోసారి.
తిరుపతిరావు గారి పాట 11,000.
ఆయన ఒకటే తీసాడు.
తిరుపతిరావు గారి పాట 11,000.
12,000.
లావేటి సత్యనారాయణ గారి పాట 12,000. అభి ఏమైనా ఉందా? ఇటు రెండేళ్ళు పాడాలి. 12,000. లల్లి పాట 12,100.
12,500.
లావేటి సత్యనారాయణ గారి పాట 12,500. లావేటి సత్యనారాయణ గారి పాట 12,500. ఐదు ఐదు 12,500. భవానీ గారి పాట 12,600 అండి. లావేటి సత్యనారాయణ గారి పాట 13,000. లావేటి సత్యనారాయణ గారి పాట 13,000. పాడాలండి. లావేటి సత్యనారాయణ గారి పాట 13,000. లావేటి రమాదేవి గారు కూడా పాడొచ్చు కావాలంటే. మా బాబాయ్ గారు కొంచెం స్లోగా ఉంటారు, రమాదేవి గారు ఫాస్ట్గా పాడతారు కొంచెం. సింహాద్రి గారి పాట 14,000. తిరుపతిరావు గారు వాళ్ళ నాన్నగారు అండి. లావేటి సత్యనారాయణ గారి పాట 14,500. లావేటి సత్యనారాయణ గారి పాట 14,500.
రాము గారు 15,000 చెప్పు. 15,000.
15.
రాము గారు.
రామ్ గారి పాట 15,000. రామ్ గారి పాట 15,000. సత్యనారాయణ గారి పాట 15,500. సత్యనారాయణ గారి పాట 15,500. తిరుపతిరావు గారు పాడాలి. తిరుపతిరావు గారి పాట 16,000. తిరుపతిరావు గారి పాట 16,000. 16 5, 16,500. లావేటి సత్యనారాయణ గారి పాట అండి 16,500. 16,000. తిరుపతిరావు గారి పాట 17,000. తిరుపతిరావు గారి పాట 17,000.
17,500 లావేటి సత్యనారాయణ గారి పాట 17,500. లల్లి పాట 18,000. 5 18,500 లావేటి సత్యనారాయణ గారి పాట 18,500 అండి. లావేటి సత్యనారాయణ గారి పాట 18,500. తిరుపతిరావు గారి పాట 19,000. తిరుపతిరావు గారి పాట 19,000. రావాలి వెంకట్రావు గారు కూడా పాడాలి. వెంకట్రావు గారు కూడా పాడాలి. ఇంకా రామ్ గారు ఒకసారి పాడేసి ఆపేశారు. 19,500 లావేటి సత్యనారాయణ గారు అండి 19,500. 19,800 వెంకట్రావు గారి పాట 19,800. వెంకట్రావు గారి పాట 19,800.
రాము గారు 20.
రాము గారి పాట 20,000. రాము గారి పాట 20,000. రాము గారి పాట 20,000. రాము గారి పాట 20,000.
పేరు మీది, డబ్బులు నాయి.
పాడాలండి. ఇంకెవరు? సత్యనారాయణ గారు ఏంటి సైలెంట్ అయిపోయారు? తిరుపతిరావు గారు, వెంకట్రావు గారు, రామ్ గారి పాట 20,000. బ్రదర్ మీరు రామ్ గారి పాట. లల్లి ఏంటి అయిపోయావా? ఆలోచించు. ఓకే, ఏం పర్లేదు, మనకు చాలా టైం ఉంది. మనకి ఏం పర్లేదు, చాలా టైం ఉంది. రామ్ గారి పాట 20,000. ఇంకా అప్పుడే ఒకటోసారి ఎక్కడ ఉంది? ఏంటి బ్యాగ్ వేసుకొచ్చావు కదా ఇందాక, పెద్ద బ్యాగ్ వేసుకొచ్చానని చెప్పు, పెద్ద బ్యాగ్ వేసుకొచ్చానని చెప్పు.
రాము గారు 20.
రామ్ గారి పాట 20,000. అదే లాస్ట్. 20,700 వెంకట్రావు గారి పాట. 20,700 వెంకట్రావు గారి పాట. 20,700 వెంకట్రావు గారి పాట. రామ్ గారి ఏమైనా ఉందండి మళ్ళీ?
అక్కడదా ఆపేస్తున్నాడు కొందనా.
రామ్ గారి ఏమైనా ఉందా? సత్యనారాయణ గారు 20,700. భవానీ గారు, సాయి, లల్లి, ప్రశాంత్, వినయ్, లల్లి అంతా అభి సపరేట్ గా పాడాలండి. అభి చూడండి, సిద్ధు ఫోన్ చేయండి, ఎక్కడి నుంచి అయినా చెప్తాడు మళ్ళీ అన్నా. ఇందాక ఫోన్లో వచ్చింది కదా, ఏదన్నా అలా ఏమన్నా చెప్తారని చూడండి ఒకసారి. 20,700 వెంకట్రావు గారి పాట. 20,700 వెంకట్రావు గారి పాట. తిరుపతిరావు గారి పాట 21,000. తిరుపతిరావు గారి పాట 21,000.
తిరుపతిరావు గారి పాట 21,000. రమాదేవి గారు ఏమైనా ఉందండి? అయ్యా ఏది మన బ్యాగ్? ఏది పెద్ద బ్యాగ్ వచ్చిందన్నా కదా, ట్యూషన్కి వెళ్ళొచ్చా? ఓకే ఓకే. ట్యూషన్ టీచర్ కూడా ఏమైనా ఇచ్చారా పాటని?
Hi friends.
Tirupathirao గారి పాట 21,000 అండి. తిరుపతిరావు గారి పాట 21,000.
<chuckles>
అప్పుడే ఒకటోసారి తిరుపతిరావు గారి పాట ఒకటోసారి. ఓకే, పాడాలండి. 21 తిరుపతిరావు గారి పాట. అభి ఏంటి
ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందా?
లల్లికి ఏమైనా మెసేజ్ చేస్తావా పెంచుదామని?
రాము గారు పెంచండి.
తిరుపతిరావు గారి పాట 21,000 అండి. వెంకట్రావు గారు, రామ్ గారు ఏమైనా ఉందా? సడన్ గా అంటే సర్ప్రైజ్ గా వచ్చింది ఇందాక, అలా
What a sudden surprise.
ఆయన షాక్ లో ఉన్నారా? తిరుపతిరావు గారు ఇక్కడ చెప్పచ్చు.
1 year time ఉందిగా, ఇద్దాం. ఏమైంది పడేయ్.
రామ్ గారు ఆపేస్తారు పాడేవాళ్ళని. తిరుపతిరావు గారి పాట 21,000. అదే ఆయన వెళ్ళిపోయారండి. మళ్ళీ పాడాలండి సత్యనారాయణ గారు, లావేటి పద్మ గారు. మూడోసారి అని ఇలా అయితే 3 నుంచి వద్దామండి. 3 2 1 వద్దాం. డైరెక్ట్ గా 1 2 3 అంటే బాగోదు కదా. వెంకట్రావు గారు ఏమైనా ఉందా? తిరుపతిరావు గారు మొత్తానికి ఏదో సాధించినట్టు కనపడుతున్నారు. డైరెక్ట్ గా ఏమైనా 25 ఏమైనా అమ్మంటారా? 21 నుంచి 25 ఏమైనా అమ్మంటారా? మీరు అనకపోతే రామ్ గారు అనేసినట్టు ఉన్నారు. ఇప్పుడు మీదే 21 ఉంది. తిరుపతిరావు గారు 21,000 రెండోసారి. 21 లాస్ట్ 21. నేను వినయన పెంచుతాడా? నువ్వు పాడక్కర్లేదు, నేనున్నా, అభి ఉన్నాడు, పాడతారు. ఎంతసేపు పాడమంటే అంతసేపు పాడతాం. సత్యనారాయణ గారు ఏమన్నా ఉందా?
తిరుపతిరావు గారి పాట 21,000 అండి. రెండోసారి దానికి వంద అచ్చే.
ఏంటి నాన్నరు
డాడీ పేరు మీద ఏమైనా ఉందా? అది ఎస్ అని ఒకసారి ఒకసారి ఎస్ ఎస్ అని వద్దంట.
మైక్ ఇస్తారంట చూడు. అదు నాన్న స్ట్రైట్.
21,000 రెండోసారి అండి.
లేదు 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 లేదు. సరే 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 పద.
తిరుపతిరావు గారి పాట 21,000 రెండోసారి.
ఈయన ఈయనే.
వెంకటరావు గారు ఏమైనా పెంచుతారా? మీరు పెంచితే తిరుపతిరావు గారు పెంచేటట్టు ఉన్నారు. ఆయన ఆల్రెడీ ఫోన్ వచ్చింది నర్సీపట్నం నుంచి, ఎంతైనా పాడాలని చెప్పారండి ఈసారి. తిరుపతిరావు గారి పాట 21,000 అండి రెండోసారి. వినయ్ ఏదో ఆలోచిస్తున్న మొత్తానికి ఏం చేద్దామని క్యాలిక్యులేషన్. 21,500 లావేటి సత్యనారాయణ గారు. 21,500 లావేటి సత్యనారాయణ గారు. 21,500 లావేటి సత్యనారాయణ గారు. అంటే ఏం పాడమన్నాడు అందరినీ. తిరుపతిరావు గారి సారీ లావేటి సత్యనారాయణ గారి పాట 21,500. ఆప్షన్ కూడా చెప్పాం కదండి. లావేటి సత్యనారాయణ గారి పాట 21,500 ఒకటోసారి.
చెప్పు రండి.
పాడాలండి, అందరూ పాడాలి, మిగిలిన వాళ్ళు కూడా పాడాలి. ఒక చోట అయిపోయింది
రే
అది అంటే ఇంక లడ్డు పేరు చెప్పాల్సిందే మేము.
రే
25? 21,500 లావేటి సత్యనారాయణ గారు పాడాలండి.
అక్కడికి వచ్చి వచ్చి పెట్టుకో.
తిరుపతిరావు గారు మళ్ళీ అయిపోయారు. మేము ఆల్రెడీ ఆప్షన్స్ ఇచ్చాం కదా మీకు, ఇక్కడ అసోసియేషన్ ఆప్షన్స్ చెప్పాం కదా, పాయింట్ 1 పాయింట్ 2 అని.
మళ్ళీ ఫోన్ వచ్చింది.
మళ్ళీ ఫోన్ వచ్చింది, ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇస్తే మళ్ళీ ఇంకో 1000 పెంచుతారని వచ్చి. ఈ లోపల ఎవరైనా పాడొచ్చండి. ఇప్పుడు ఇక్కడ లేదు, ఎక్కడైనా కొనాలి. సాయి పాట ఉందా? 26? మీ మమ్మీ లేరా?
ఆ పాట కాదు. 21,500 లావేటి సత్యనారాయణ ఒకటోసారి. ఇంకెవరైనా పాడేవాళ్ళు ఉన్నారా? తల్లి, వినయ్, ప్రశాంత్. స్టార్టింగ్ 10,000. ఫస్ట్ ప్రైజ్ 10,000. మళ్ళీ పాడతాం చిన్నరెడ్డి అది కూడా. లావేటి సత్యనారాయణ గారి పాట 21,500 అండి. రమాదేవి గారు ఏమైనా ఉందా? వదిలేమంటారా? వెంకట్రావు గారి పాట 22,500. వెంకట్రావు గారి పాట 22,500. వెంకట్రావు గారి పాట 22,500. లేదు, విషయం సాయిగా చేయలేదు లేదని చెప్పి కూర్చోండి. వెంకట్రావు గారి పాట 22,500. వెంకట్రావు గారి పాట 22,500. రామ్ గారి పాట ఎంతండి?
ఆయన వెళ్ళిపోతున్నారండి.
రామ్ గారి పాట ఆయన వినలేదు. రామ్ గారు 30,000. రామ్ గారి పాట 30,000 అండి.
ఆయన వినట్లేదు. ఆయన ఎవరో అనుకుంటున్నారు.
22,500 వెంకట్రావు గారి పాట. వెంకట్రావు గారి పాట 22,500 ఒకటోసారి. వెంకట్రావు గారి పాట 22,500 ఒకటోసారి. తిరుపతిరావు గారు ఏదో మొత్తానికి మనకి ఏదో కొంచెం ఊపివ్వడానికి వస్తున్నారు. కొంచెం చెప్పండి, 22,500 వెంకట్రావు గారు పాడేది. క్లాస్ అన్నీ అయిపోయింది ఆల్రెడీ, ఒకటోసారి అయిపోయింది. మీకోసం వెయిట్ చేస్తుంది, మీరు ఫోన్ వచ్చిందండి. 23 మూడోసారి అంటారా?
మర్చిపోను బాగా చెప్పొచ్చు.
22,500 రెండోసారి. వెంకట్రావు గారి పాట 22,500. లావేటి కౌశిక గారు వచ్చారండి, ఏమన్నా ఉందా? నాన్నగారు పంపించి మీరు వచ్చారా? బయట ఎవరు లాగేస్తారు గాలిగా. వెంకట్రావు గారి పాట 22,500. తిరుపతిరావు గారు స్లో అయిపోయారు మీరు మొత్తానికి. రెండు ఫోన్లు వచ్చాయని చెప్పి వెళ్ళిపోయారు రెండో రెండు. వెంకట్రావు గారి పాట 22,500 రెండోసారి అండి. ఏమన్నా ఉందా ఇంకా? నేనైతే నేనే ఇక్కడ బాలేసుకున్నాను. వెంకట్రావు గారి పాట 22,500 రెండోసారి. చాలా స్లోప్ కొడుతున్నారు, ఇంకా గట్టిగా చూడండి, మా పాట చూడండి. మీకు ఎక్స్ట్రా మ్యూజిక్ వచ్చింది. వెంకట్రావు గారి పాట 22,500 మూడోసారి. వెంకట్రావు గారి పాట 22,500 మూడోసారి. వెంకట్రావు గారి పాట 22,500 మూడోసారి. కంగ్రాచులేషన్స్ అండి వెంకట్రావు గారు. లడ్డు ఈ సంవత్సరం వెంకట్రావు గారు ఫ్లాట్ నెంబర్ 403 వారు కైవసం చేసుకున్నారండి. దీన్ని కనెక్ట్ చేయండి.
డీజే ఆల్రెడీ ఉంటుంది.
సౌండ్ కనెక్ట్ అవ్వాలి.